హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న నూకా చిన్న సుబ్బారావు అండ్ సన్ షాప్కి అయితే వచ్చేసామండి. ఈరోజు వీడియోలో ఫెస్టివల్ సందర్భంగా అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. మీకు pattu sarees, Mangalagiri pattu sarees వచ్చేసరికి టూ మోడల్స్, అలాగే వేరే sarees అన్నీ కూడా మీకు స్మాల్ వీవింగ్ మిస్టేక్లో చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో వచ్చాయండి. అంతేకాదు మనకి dresses ఉన్నాయి, అన్ని కలెక్షన్స్ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్కారం అండి, nooka china subbarao sons, Vijayawada one town శివాలయం ఇది. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తే ఎక్కడైనా మా షాపు. మీకు ఒకవేళ Address అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మీరు రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. ఈ సంక్రాంతి కోసం స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఓకే అండి, ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి మీకు silk sarees అండి. ఇవి ఇప్పుడు సేల్ చేసుకున్న వాళ్ళ కోసం silk sarees స్టార్టింగ్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇవి వచ్చేసరికి ఒక శారీ ఓపెన్ చేస్తాను.
హ్మ్.
ఇదిగోండి
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి పళ్ళు pattern with floral prints.
Sari అంతా ఆల్ ఓవర్ సిల్వర్ లైన్స్
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీలా ప్లస్ సిల్వర్ lines కూడా ఉన్నాయండి. మీకు వీడియోలో కనపడుతున్నాయో లేదో.
కనిపిస్తున్నాయండి.
Digital floral print, frock purpose, sale purpose అన్ని రకాలు బాగానే ఉంటాయండి ఇది.
హ్మ్.
ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇందులోనే మీకు లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్, రెండు రకాలు ఉన్నాయండి. ఇదిగోండి కలర్ చార్ట్ చూసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇది ఇదంతా కూడా లైట్ చార్ట్ అండి మీకు, అది డార్క్ చార్ట్.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి లైట్ చార్ట్ లో ఓన్లీ టూ డిజైన్స్ అయితే తెచ్చామండి. ఇవాళ స్టాక్ వచ్చింది.
ఓకే. హ్మ్.
షాప్ వస్తే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు. సేల్ వాళ్ళ కోసం స్పెషల్ స్పెషల్ పెట్టేస్తున్నామండి ఆఫర్స్.
హ్మ్.
మీకు వచ్చేసరికి ఈ సంక్రాంతికి మీరు సేల్ చేసుకోవాలంటే కనుక బాక్స్ ఐటమ్స్ నుంచి అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర silk sarees నుంచి. ఇప్పుడు ఇవి వచ్చేసరికి only just special offer price two hundred and forty nine rupees మాత్రమేనండి.
ఓకే. రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి శారీ విత్ బ్లౌజ్ అండి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడే కలెక్షన్ అండి.
ఇప్పుడు వచ్చేసరికి డోలా silk sarees అండి. మీకు మన షాప్ స్పెషల్ డోలా సిల్క్ అండి.
ఓకే.
మీకు డోలా సిల్క్ లో ప్రతి వారం ఎన్నెన్ని వేరియేషన్స్ ఇస్తున్నాం చూసుకోవచ్చు.
హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు అండి.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
ఆల్ ఓవర్ శారీ మీకు వచ్చేసరికి digital floral print with zari border అండి.
okay. చాలా బాగుందండి శారీ మనకి.
ఇది మన రెగ్యులర్ ఐటమ్ అండి. ప్రతి వీడియోలో షేర్ చేస్తూనే ఉంటాం.
హ్మ్.
న్యూ డిజైన్స్, న్యూ కలర్స్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
హ్మ్.
ఇదిగోండి ఈసారి వచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా విత్ ఇదిగోండి జరీ లైన్స్ మీకు.
ఓకే. హ్మ్.
ఇవి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇంకా అలానే కంటిన్యూ అవుతుందండి. సేల్స్ వాళ్ళ కోసం just two hundred and ninety nine rupees మాత్రమేనండి.
వావ్! సూపర్ అండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే డోలా sarees కంచి బోర్డర్ వస్తుందండి మీకు.
ఇదిగోండి ఇంకా కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు.
హ్మ్.
బాగున్నాయండి అన్నీ కూడా. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంది, యూస్ చేసుకోండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మీకు జార్జెట్ sarees కి షుగర్ స్టోన్ అండి.
ఓకే.
దానికి ప్లస్ మీకు ఇదిగోండి కాంట్రాస్ట్ మోడల్లో బ్లౌజ్.
బ్లౌజ్ కూడా స్టోన్స్ వస్తాయండి.
అవునండి, ఇదిగోండి ఇలా వస్తుంది చూసుకోవచ్చు. ఎల్లోకి వైలెట్. మీకు ఇందులో టూ మోడల్స్ ఉన్నాయండి. ఇదిగోండి సేమ్ శారీకి మీకు వచ్చేసరికి బ్లౌజ్ ఇదిగోండి టైప్ వర్క్ టైప్ వస్తుంది కొంచెం.
ఓకే. ఓకే.
ఈ రెండు రకాల మోడళ్ళు కలిపి వచ్చేస్తుంది మనకి. మీకు షుగర్ స్టోన్ కావాలంటే షుగర్ స్టోన్ తీసుకోవచ్చు, లేదా వర్క్ కావాలంటే వర్క్ తీసుకోవచ్చు. ఇదిగోండి షుగర్ స్టోన్ సేమ్ అదే కాంబినేషన్లో చూడొచ్చు.
ఓకే.
ఇక్కడ ఎల్లోకి ఇదిగోండి ఎల్లోకి ఇక్కడ షుగర్ స్టోన్ ఇచ్చాడు కదా, ఇది వర్క్ మోడల్.
ఓకే.
అలా రెండు రకాలు ఉన్నాయి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు అండి. దీంట్లో మళ్ళీ మీకు మార్కెట్లో ఏంటంటే అండి వేరియేషన్. ఇదిగోండి ఇప్పుడు ఈ శారీ ఉంది, ఈ శారీలో షుగర్ స్టోన్ కొన్నింటికి వస్తాయి, కొన్నింటికి రావు. మళ్ళీ మీకు వచ్చేసరికి ఇదిగోండి దీనికి మళ్ళీ జెరీ లైన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు.
అవును.
కొన్నింటికి జెరీ లైన్స్ స్ట్రైట్ వస్తాయి, కొన్నింటికి క్రాస్ వస్తాయి, కొన్నింటికి రావు.
ఓకే.
అలా వేరియేషన్ ఉంటుందండి. ఇప్పుడు నేను స్పెషల్ హోల్సేల్ వాళ్ళ కోసం మ్యాక్సిమం మీకు సెట్ టు సెట్ ప్రైస్ పెట్టేస్తున్నానండి.
Okay.
Only three hundred and forty nine rupees మాత్రమేనండి.
Okay. Only three forty నైన్కే work blouse కూడా వస్తుందండి మీకు శారీతో పాటు. చూసారు కదా, రెండు డిజైన్స్ అయితే వస్తున్నాయి.
నేను పెట్టింది మీకు సెట్ టు సెట్ ప్రైస్ అండి. అంటే ఆరు పీసులు మీకు మూడు కావాలన్నా రెండు కావాలన్నా ఇస్తాం అదే ప్రైస్కి.
ఓకే. ఓకే. బెస్ట్ ఆప్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి కాటన్ అండి. దాంట్లో మీకు వచ్చేసరికి కోటా టైప్ ఉంటుంది ఇది డిజైన్ మాత్రం, ప్లస్ బాతిక్ టైప్ డిజైన్ వచ్చాయి.
ఓకే.
కానీ మీకు వచ్చేసరికి కాటన్ మీదనండి ఇదంతా కూడా డిజైన్ మొత్తం కాటన్ మీదే.
ఓకే.
మీకు కనపడడానికి ఏంటంటే కోటా స్టైల్ అలాగా కనపడుతుందండి అంతే. ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు పళ్ళు ఇలా వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి మీకు batik type design, batik print కాదండి, మళ్ళీ చెప్తున్నా ఇది మామూలు మిల్ ప్రింటే.
Okay.
మీకు వచ్చేసరికి బాతిక్ స్టైల్లో ఇచ్చాడు.
ఓకే.
ఇదిగోండి ఇలా catalogue style, most trending orange open చేసాం మీకోసం.
అవును, బాగుందండి.
కాటన్లో కూడా ఆరెంజ్ వచ్చేసాయి ఇప్పుడు.
బ్లౌజ్ కూడా ఇలా ఉంటుంది.
ఇదిగోండి చూసుకోవచ్చు, ఇలాగ వస్తాయండి మీకు క్యాటలాగ్లో కాటన్. ఈ సంక్రాంతికి అవునండి లకానీ బ్రాండెడ్.
లకానీ బ్రాండెడ్ అండి అందులో కూడా.
ఈ సంక్రాంతికి కాటన్ కనుక మీకు కావాలంటే కంపల్సరీ వచ్చేయండి. మా దగ్గర ఎన్ని రకాలు ఉంటాయంటే కాటన్ ఒక వీడియోలో కూడా సరిపోవండి అసలు.
అవును.
మీకు పది రోజులు పెట్టాలి ఆ వీడియోలు అన్నీ కూడా, అన్ని రకాలు ఉంటాయి కాటన్స్లో.
అవును.
కాబట్టి విజిట్ చేస్తే మీకు మంచి ప్రైజెస్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ అయ్యి ఎంత వరకు కావాలంటే అంతవరకు కాటన్ థౌసండ్ వరకు కూడా ఉన్నాయండి. ఇప్పుడు హోల్సేల్లో థౌసండ్ దాకా పెట్టరండి, అయినా మాకు ఫుల్ కాటన్ కస్టమర్స్ ఎక్కువ అండి, అందుకని చెప్పి థౌసండ్ దాకా పెట్టాము మేము.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఇప్పుడు ఈ special offer price only just two hundred and ninety nine rupees మాత్రమేనండి.
ఓకే. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే కాటన్ శారీ, అందులోనూ లకానీ బ్రాండెడ్ విత్ బ్లౌజ్ తో వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవే కాదండి, చాలా కలెక్షన్ ఉంటాయి. కంప్లీట్ గా ఫ్యామిలీ షాపింగ్ చేయొచ్చు మీరు విజిట్ అయితే. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి జార్జెట్ sarees అండి. Old is gold అన్నట్టు మళ్ళీ ఈ sarees ఇప్పుడు ఫుల్గా ట్రెండ్ అవుతున్నాయండి.
okay.
ఇప్పుడు ఈ శారీ వచ్చేసరికి కాపర్ కాపర్ గోల్డ్ లో ట్రెండ్ అవుతున్నాయి, ఇదివరకు సిల్వర్ లో ట్రెండ్ అయినాయి. ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్రొకెట్ బ్లౌజ్ అండి మీకు.
ఓకే. ఓకే.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
హ్మ్. చాలా బాగున్నాయండి.
ఇదిగోండి కలర్ చార్ట్ ఓన్లీ డార్క్ అండి. ఈసారి పేస్టల్ రాలే అసలు, డార్క్ వాళ్ళ కోసం స్పెషల్ డార్క్.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇలాగా బండిల్స్ ఉంటాయండి. ఓన్లీ ఈ ఒక్క డిజైన్ చూసుకోవచ్చు ఎంత బండిల్ ఉంటుందో.
హ్మ్.
ఒక్కొక్కటి రెండు మూడు అలా వస్తాయి. మీకు ఒకటి కావాలన్నా ఒకటి అంటే కలర్కి ఒకటి అలా కావాలన్నా ఇచ్చేస్తాం.
హ్మ్.
Only three hundred ninety nine rupees మాత్రమేనండి.
ఓకే. మూడు వందల తొంభై తొమ్మిదేనండి.
సేల్స్ వాళ్ళ కోసమే స్పెషల్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అండి.
బాగున్నాయి.
మీకు సేల్స్ వాళ్ళ కోసం ఈ ఆఫర్లు అన్నీ కూడా పెడుతున్నాము. ఇంకొక ఫైవ్ డేస్ అవుతుంది, మీరు కూడా సేల్ చేసుకోవాలంటే మళ్ళీ ఇంకా మీకు పండగ దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఎవరైనా ఉంటే ఈ వీక్లో వచ్చేయండి తొందరగా.
హ్మ్. ఓకే అండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి డోలా silk sarees అండి. మీకు డోలా సిల్క్లో మీకు వచ్చేసరికి హెవీ డిజైన్స్.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి ఇది blouse, contrast model blouse.
హ్మ్. Okay.
All over sari ఇలా ఉంటుందండి.
హ్మ్.
డిజిటల్ డిజిటల్ ప్రింట్స్ చూసుకోవచ్చు అలా ఉంటాయి ఒక్కొక్కటి.
అవును.
ఇది వచ్చేసరికి స్మాల్ మిస్ప్రింట్ ఐటమ్ అండి. మీకు మీకు ఫ్రెష్ అయితే ఒక థౌజండ్ రూపీస్ ఉంటాయండి.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా బాగుంది.
హ్మ్.
లైట్ వెయిట్ డిజిటల్ ప్రింట్లో క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ అండి.
అవును.
మీకు వీడియోలో చూడడానికి ఆర్డినరీగా ఉండొచ్చు.
హ్మ్. డిజైన్స్ కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి అన్నీ కూడా.
ఇదిగోండి ఇవన్నీ కూడా చాలా మంచి డిజైన్స్ అండి. ఫుల్ ట్రెండింగ్లో థౌజండ్ దాకా ఉన్నాయి ఇప్పుడు.
హ్మ్.
మనకు వచ్చేసరికి మిస్ప్రింట్లో వచ్చిందండి. దీనికి మిస్ప్రింట్ వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్కి వచ్చింది, చూపిస్తాను ఎలా వస్తుందో. ఇదిగోండి ఇక్కడ వైట్ కలర్ లైన్స్ వచ్చాయి చూడండి, అవి అదే మిస్ప్రింట్ అండి.
ఆ! అవును.
అలాగ వస్తాయి కొన్నిటికి.
ఓకే. హ్మ్.
డ్యామేజ్ అయితే రావు, maximum ninety Nine percent రావు.
okay.
ఒకటి రెండు వందలు ఒకటి రెండు వస్తాయి అంతే.
హ్మ్.
ప్రతి చీరకి అయితే రాదు మీకు డ్యామేజ్, ఓన్లీ మిస్ప్రింట్ అండి కంపల్సరీ. ఇవన్నీ కూడా offer price only five hundred and fifty rupees మాత్రమేనండి.
ఓకే. ఐదు వందల యాభై రూపాయలు.
అవునండి, సింగిల్ శారీ అయినా ఇస్తాము.
అవును. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి వర్క్ sarees అండి మీకు.
ఓకే.
ఇదిగోండి మంచి బడ్జెట్లో సేల్స్ వాళ్ళ కోసం తెచ్చాను ఈ సారీ.
హ్మ్.
ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే.
ఇది వచ్చేసరికి త్రీ సైడ్ వర్క్ వచ్చేసి సెమీ స్పేస్ సిల్క్ మీద మీకు షుగర్ స్టోన్ ఇచ్చాడు.
హ్మ్.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
ఓకే. చక్కగా పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చండి.
ఇంకా ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. మీకు వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి సేమ్ సేమ్ మ్యాచింగ్లో ఇదిగోండి ఇలా ఇస్తాడు.
ఓకే. ఓకే. సెల్ఫ్లోనే వర్క్ వచ్చిందండి. శారీకి బ్లౌజ్కి స్కాలప్ బోర్డర్తో వర్క్ అయితే ఉంటుంది మీకు.
ఇదిగోండి మీకు వచ్చేసరికి ఇలాగా కలర్ చార్ట్ ఫ్రెష్ అండి ఇవన్నీ కూడా, కానీ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాము.
హ్మ్.
ఇదిగోండి వర్క్ sarees టూ మోడల్స్ ఉన్నాయండి, టూ చూపిస్తా. కానీ ఈ మోడల్ అయితే అయిపోద్దండి, ముందే చెప్తున్నా.
ఓకే.
వీడియో పెట్టిన వెంటనే రావాలి సేల్స్ వాళ్ళు, లేదా ఈ సెట్లో ఆర్డర్లే బాగా వస్తున్నాయి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
Only just five hundred and fifty rupees అండి ఇది.
ఓకే. ఐదు వందల యాభైకే ఇంత మంచి హెవీ వర్క్ శారీ అయితే వస్తుందండి మీకు.
ఇదిగోండి ఇది వచ్చేసరికి సెకండ్ మోడల్ అండి. ఇందులో ఇలా డిజిటల్ బ్లౌజ్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
వర్క్ అవుట్ పోతే ఇలా డిజిటల్ బ్లౌజ్లో తీసుకోండి.
అవును.
ఇది ఇదేమో కొంచెం మీకు వచ్చేసరికి ఆన్లైన్ మోడల్ అండి మొత్తం.
హ్మ్.
ఇదిగోండి ఇలాగా కలర్ చార్ట్ మొత్తం.
ఓకే.
ఓన్లీ ఇది కూడా అంతేనండి, సేమ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీలో టూ మోడల్స్ వచ్చాయి.
ఓకే. అదేమో సెల్ఫ్ మ్యాచింగ్‌లో బ్లౌజ్ వస్తుంది. దీనికేమో కాంట్రాస్ట్‌లో వస్తుందండి.
అవునండి.
బావుంది. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి సీకో కుప్పడం కాటన్ అండి. ఇది మంచి ఆఫర్ ప్రైస్ అండి.
ఓకే.
వెయ్యి రూపాయలు ఉండే చీరలు అసలు ఎంత రేటుకి వస్తాయి చూడండి, వెయ్యి పదిహేను వందలు ఉంటాయండి.
హ్మ్.
ఆ బార్డర్ ఏంటి, పళ్ళు ఏంటి చూసుకోవచ్చు.
అవును. పైతనీ బోర్డర్ వచ్చిందండి. చాలా బావుంది.
సీకో కుప్పడం కాటన్ అండి ఇది.
హ్మ్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇది blouse.
Okay.
All over sari మీకు వచ్చేసరికి ఇలా ఉంటుందండి.
ఓకే. గ్రాండ్‌గా ఉందండి.
ఇదిగోండి స్మాల్ డిజైన్లో మీకు వచ్చేసరికి ఇదిగోండి బార్డర్ చూసుకోవచ్చు, కంచి పైథానీ బార్డర్ ఇచ్చాడు కదా.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ అన్నీ ఇలానే వస్తాయని కాదండి, స్మాల్ వస్తాయి, బిగ్ వస్తాయి. ఇదిగోండి ఇంకొకటి ఇందులోనే కంచి బార్డర్లో కుప్పడం బార్డర్లు ఇచ్చాడు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి అలా బార్డర్లు వద్దపోతే ఇదిగోండి ఇలా ఉన్నాయి.
హ్మ్.
ఇలాగా మళ్ళీ ఇది కొంచెం సెమీ లెనిన్ టైపు, అలా అన్ని రకాలండి. వెయ్యి టు పదిహేను వందలు కంపెనీలో ఏదైతే తయారవుతాయో అవన్నిటిలో మీకు వచ్చేసరికి డ్యామేజ్ ఐటమ్ అండి.
హ్మ్.
ఇది మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్.
ఓకే.
ఇదిగోండి బటర్ఫ్లై ప్రింట్లో, ఇదిగోండి ఇదైతే టిష్యూలో వచ్చింది.
హ్మ్.
ఇలా అన్ని రకాలు వస్తాయండి మీకు.
ఓకే.
ఇదిగోండి ఇది బార్డర్, ఇదేమో గద్వాల్ కాటన్ అండి.
హ్మ్.
ఇది ఈ ఒక్కటే మీకు ఒక్కొక్కటి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటుందండి గద్వాల్ కాటన్.
ఓకే. హ్మ్.
ఇదిగోండి పైతానీ బార్డర్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఓకే.
ఇదిగోండి ఇలా స్మా బిగ్ బార్డర్ థౌజండ్ అని అలా అన్ని రకాలండి. మనకు వచ్చేసరికి డ్యామేజ్లో కాబట్టి ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి. Only just five hundred and fifty rupees మాత్రమేనండి.
ఓకే. ఐదు వందల యాభై రూపాయలండి.
ఇదిగోండి ఇది కేరళ కాటన్ మీద డిజిటల్ ప్రింట్.
హ్మ్. <clears throat>
ఇదిగోండి ఇది బిగ్ బార్డర్.
ఓకే. ఒక్కొక్కటి అసలు ఒక్కొక్క డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఇవైతే ఫెస్టివల్ స్పెషల్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు.
హ్మ్.
ఇంత తక్కువకి ఇవి రావండి అసలు మీకు.
అవును.
అసలు ఈ బార్డర్సే మీకు ఒక్కొక్క బార్డర్ కావాలంటేనే మీటర్ కాస్ట్ త్రీ హండ్రెడ్ ఉంటుంది. ఆ బార్డర్స్ ఓన్లీ ఫ్రాక్ పర్పస్ తీసుకునేవి.
హ్మ్. అవును.
ఇదిగోండి ఓన్లీ జస్ట్ ఇప్పుడు five hundred and fifty rupees మాత్రమే.
ఓకే. ఓన్ పర్పస్ యూజ్ చేయాలన్నా, పెట్టుబడికైనా కూడా చాలా బావుంటాయండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మంగళగిరి వర్క్ sarees అండి.
ఓకే.
చాలా డేస్ అయిపోయింది మంగళగిరి ఐటమ్స్ చూపించి.
అవును.
మీకు వచ్చేసరికి మంగళగిరి వర్క్ sarees తెచ్చాయి ఈసారి వచ్చేసరికి. ఇది బార్డర్ మొత్తం వర్క్ చూసుకోవచ్చు, శారీలో కూడా వర్క్ ఉందండి ఇక్కడ అంతా చూసుకోవచ్చు.
హ్మ్. అవును.
ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్ దీనికి వచ్చేసరికి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ రాలా, అదే మిస్టేక్ అండి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది వచ్చేసరికి మిస్టేక్ ఐటమ్, దీనికి బ్లౌజ్ రాలేదు, అదే మిస్టేక్.
హ్మ్.
కొన్నింటికి శారీలో మిస్ప్రింట్ అలాగ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇంకొకటి చూసుకోవచ్చు ఇందులోనే. ఇదిగోండి ఇది ఇది ఇంకొకటి, ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి.
డిజైన్ గూడా బావుందండి.
ఇది కంచి బార్డర్ మీద మీకు వచ్చేసరికి వర్క్ అండి.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి దీనికి ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తాడు.
ఓకే.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది.
హ్మ్.
ఇంకన్నీ ఇలా చూపిస్తాను చూడండి. ఇవన్నీ కూడా
వీటికైతే మామూలు డిమాండ్ లేదండి అసలు.
ఈ వర్క్ sarees ఫుల్ డిమాండ్ అండి. ఇదైతే ఎప్లిక్ వర్క్ స్టైల్ వస్తుంది వర్క్ దీనికి. ఇదిగోండి ఇక్కడ చూసుకోవచ్చు, ఎప్లిక్ వర్క్ లాగా వస్తుంది దానికి, ఎలిఫెంట్ మోడల్.
ఓకే. హ్మ్. అవును.
శారీలో మళ్ళీ కూడా మీకు ఎంబోస్ డిజైన్ ఉంటుంది.
హ్మ్.
అదైతే త్రీ థౌజండ్ ఉంటుందండి ఫ్రెష్ వచ్చేసరికి.
ఓకే.
ఇదంతా కూడా మిస్టేక్ ఐటమ్ అండి మీకు.
హ్మ్.
Three thousand, three thousand five hundred, two thousand five hundred అన్ని రకాలు ఉంటాయండి ఇందులో. ఇప్పుడు ఓన్లీ మిస్టేక్ ఐటమ్ కాబట్టి స్పెషల్ ఆఫర్ ప్రైస్ కింద ఫ్లాట్ ఓన్లీ ఏ శారీ అయినా fourteen hundred and ninety nine రూపీస్కి ఇచ్చేస్తాం.
ఓకే. వావ్! సూపర్ అండి. చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడా.
వర్కులు అన్నీ కూడా చాలా బాగుంటాయండి అసలు.
అవును.
ఒక దాని మించింది ఒకటి వస్తూనే ఉంటుందండి. మీరు వీడియోలో ఏ పట్టుకోవద్దండి, షాప్కి వస్తే ఇంకా చాలా ఉంటాయి వీటిల్లో.
హ్మ్. నియర్ బై ఉంటే మాత్రం త్వరగా విజిట్ అవ్వండి. మళ్ళీ స్టాక్ అయిపోతుంది. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. యూస్ చేసుకోండి.
స్టాక్ కూడా అండి మీరు వీడియో పెట్టిన వెంటనే వస్తూనే ఉంటాయండి, లేదా కలెక్షన్ అయిపోద్ది ఇది.
అవును. హ్మ్.
ఎందుకంటే మనం ఇచ్చేది ఫ్రెష్ కాస్ట్ కాదు కాబట్టి ఫాస్ట్ మూవింగ్ ఉంటాయని చెప్తున్నాను.
అవును.
ఫ్రెష్ కాస్ట్ ఇస్తే అమ్ముతాం మేము కూడా, కానీ స్లోగా అమ్ముతాం అంతే.
హ్మ్.
ఇప్పుడు మనం ఇచ్చేది వివింగ్ మిస్టేక్ రేట్ కాబట్టి ఒక ఇదేంటి మామూలుగా ఫ్రెష్లో ఒకటి తీసుకునే వాళ్ళు ఇలా వివింగ్ మిస్టేక్లో ఈ మన మన దగ్గర చాలా తక్కువ కాబట్టి రెండు మూడు నాలుగు తీసుకుంటారండి.
అవును.
అలాగా మీకు ఒక్కొక్క కస్టమరే మూడు నాలుగు తీసుకోవడం వల్ల ఫాస్ట్గా స్టాక్ అయిపోతున్నాయి.
హ్మ్. ఏ శారీ చూసినా కూడా మంచి మంచి వర్క్స్ అయితే వచ్చాయండి అన్నిటికీ కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి Mangalagiri plain sarees weaving mistake అడుగుతున్నారండి.
ఓకే.
ఇప్పుడు ఇవి చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, నేను చెప్తాను ఎన్ని విధాలుగా యూజ్ చేస్తారో చూడండి.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, వీటిని శారీ కింద యూజ్ చేయొచ్చు.
ఓకే. హ్మ్.
నెక్స్ట్ మీరు వచ్చేసరికి ఇప్పుడు పెయింటింగ్స్ వేసుకుంటున్నారండి చాలా మంది.
అవును.
ఇదిగోండి ఇలా బోర్డర్స్ లో కానీ, ఆ బోర్డర్ పైన కానీ, ఇదిగోండి దీనిపైన, ఇదిగోండి ఇక్కడ ఈ బోర్డర్ పైన పెయింటింగ్ వేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
లేదా మీకు వచ్చేసరికి ఫ్రా లెహంగా సెట్స్ చేసుకుంటున్నారు, డ్రెస్ మీద అదేంటి టూ పీస్ సెట్స్ చేసుకుంటున్నారు, లెహంగాస్ చేసుకుంటున్నారు.
అవును. లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు.
అన్ని రకాలు, ఎన్ని రకాలంటే అన్ని రకాలు తయారు చేస్తున్నారండి వీటితో ఇప్పుడు.
అవును.
కానీ మీకు ఏంటంటే మీరు ఎక్కడైనా సరే ఇలా శారీ ఇదిగోండి ఇది తీసుకోవాలంటే two thousand five hundred three thousand ఉంటుంది.
హ్మ్.
మీకు కస్టమైజేషన్కి ఎక్కువ మనీ అయిపోద్ది, మళ్ళీ కస్టమైజేషన్కి ఇంకో థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఖర్చు అవుద్ది. కానీ మన దగ్గర వివింగ్ మిస్టేక్లో ఎక్కువగా తీసుకుంటున్నారండి. అందుకని చెప్పి మీకు బడ్జెట్లో వచ్చేసిద్ది. మీరు మళ్ళీ ఒకవేళ ఓన్ అనుకోండి, లేదా ఇలా టూ sarees తీసుకొని దుప్పటా కింద కూడా యూజ్ చేయొచ్చు ఒకదాన్ని.
హ్మ్.
మళ్ళీ మళ్ళీ డిజిటల్ ప్రింట్ sarees ఉంటాయి మా దగ్గర, వాటిని పేరప్ చేసుకొని అలా చేసేసుకోవచ్చు మీరు దుప్పటాస్ కింద.
హ్మ్.
బాటమ్స్కి ప్లెయిన్ బాటమ్ కానీ లెగ్గిన్స్ కానీ ఏం వేసినా బాగుంటుంది.
ఓకే.
లేదా పెయింటింగ్, ఇదిగోండి దీని మీద అయితే ఒక కస్టమర్ హ్యాండ్ పెయింట్ వేసుకుని మాకు ఫోటో పెట్టారండి, చాలా బాగుంది అసలు.
హ్మ్.
మన దగ్గర త్రీ థౌజండ్లో హ్యా దీని మీద పెయింటింగ్ ఉన్నాయి, అవి కాకుండా కస్టమర్ వేసుకున్నారు, ఇంకా ఇంకా చాలా బాగుంది.
ఓకే. హ్మ్. ఓకే.
అలా కస్టమైజేషన్ చేసుకుంటున్నారు చాలా మంది.
హ్మ్.
కాబట్టి చెప్తున్నాను వెంటనే తీసుకెళ్ళిపోండి, స్టాక్ అయితే ఉండడం లేదండి.
Okay.
Only just offer price twelve hundred and fifty rupees మాత్రమేనండి, పన్నెండు వందల యాభై రూపాయలండి.
ఓకే. పన్నెండు వందల ఓకే.
మంగళగిరి ఫ్యాబ్రిక్ అండి, మొత్తం కూడా మంగళగిరి ఫ్యాబ్రిక్ లోనే.
హ్మ్.
ఇది కూడా అంతేనండి, దీని మీద కూడా స్టిక్కర్ పెయింట్ వేయించుకుంటే చాలా బాగుంటుంది.
చాలా బావుంది. హ్మ్.
కాంట్రాస్టింగ్ పళ్ళు బ్లౌజెస్ వస్తాయి వీటికైతే, అసలు మిస్ చేసుకోవద్దు.
ఓకే.
ఇవన్నీ వీవింగ్ మిస్టేక్ కాబట్టి ఈ ప్రైస్ అండి. ఫ్రెష్ అయితే కనుక ఇది two thousand five hundred, two thousand two hundred, ఇదిగోండి ఇదైతే టూ థౌసండ్, అలా అన్ని రకాలు వచ్చేస్తాయి ఇందులో.
హ్మ్. ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ వర్క్ sarees అండి ఇవన్నీ.
ఓకే.
ఇందాక వచ్చేసరికి మంగళగిరి వర్కులు చూపించాం కదా, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ వర్కులు అండి.
హ్మ్. ఓకే.
దీనికి ఇదేమో టిష్యూ పైన, అదిగోండి ఆ కవ్వు మొత్తం వర్క్ అండి.
హ్మ్. ఓకే.
ఇదేమో టస్సర్ పైన, దీనికేమో పళ్ళుకు వర్క్ అండి.
హ్మ్.
అలాగా ఇదిగోండి ఇదేమో స్పేస్ సిల్క్, దీనికేమో బార్డర్ వర్క్.
ఓకే.
ఇదైతే మిస్ అయిపోతే మళ్ళీ దొరకవండి, ఆరు నెలలకు ఒకసారి పెడతాం మనం. ఇవి ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి వర్కులు దీంట్లో.
హ్మ్. ఓకే.
మీకు ముందే చెప్తున్నా, వీడియోలో పీసే అడుగుతారు చాలా మంది, వాళ్ళకి కలెక్షన్ దొరకదండి.
హ్మ్.
ఇప్పుడు వీడియోలో పీస్ అడిగిన వాళ్ళకి కలెక్షన్ మిస్ అయిపోయిందంటే వాళ్ళు మళ్ళీ మీరు మిస్ మేము మిస్ అయిపోయి అనుకోకుండా మీకు ఉన్న కలెక్షన్లో చూస్తే వాళ్ళకే సెట్ అవుద్ది ఎక్కువ మందికి.
అవును. హ్మ్. ఓకే.
న్యూ కస్టమర్స్కి చెప్తున్నా, ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్ ఏం చేస్తారంటే ఇప్పుడు వచ్చి ఈ ఈ రేట్ చెప్పి ఈ పెట్టారు కదా దీంట్లో ఉన్న కలెక్షన్ చూపించండి అంటారు.
హ్మ్.
మామూలు న్యూ కస్టమర్ ఏంటంటే ఈ పీస్ చూపించండి ఇదే కావాలంటారు, వాళ్ళకి దొరకదు, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది.
ఓకే. హ్మ్.
కాబట్టి అలా నేను చెప్పినట్టు ఈ రేట్లో పలానా పెట్టారు కదా అవి చూపించినాను అండి, అప్పుడు మీ కలెక్షన్ సెట్ అవుద్ది.
అవును. హ్మ్.
ఇంకా ఇవే కాదు, ఇంకా చూపించినవి ఉంటాయి కాబట్టి చెప్తున్నాను.
ఓకే.
ఇదిగోండి ఇదేమో పళ్ళు వర్క్, ఇదేమో మళ్ళీ గ్లాస్ టిష్యూ మీద వర్క్, బ్రష్ పెయింట్, మళ్ళీ దాని మీద బీట్స్ వర్క్.
హ్మ్. అవును.
ఇదిగోండి ఇదేమో స్కాలప్ వర్క్.
ఓకే.
ఇదిగోండి ఇది గ్లాస్ టిష్యూ మీద ఓన్లీ పళ్ళుకే వస్తుందండి ఇది వర్క్, మళ్ళీ శారీ మొత్తం ప్లెయిన్ వచ్చేసింది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి టస్సర్ మీద వర్క్.
హ్మ్.
ఇదిగోండి ఇదేమో జిమ్మీ చూ,
భలే ఉన్నాయండి అన్నీ కూడా.
ఇదేమో టిష్యూ కోట, ఇదైతే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది.
హ్మ్.
ఇదిగోండి ఇలా అన్ని రకాలు వచ్చేస్తాయి.
హ్మ్.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి ఇవన్నీ కూడా, ఏమైనా తీసుకోండి. వీవింగ్ మిస్టేక్ అని ఇచ్చాడండి, కానీ మ్యాక్సిమం రావు.
Okay.
Only just twelve hundred and fifty rupees అండి.
Twelve hundred fifty rupees.
అవునండి, two thousand two thousand five hundred ఉండేవి జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
హ్మ్.
మీకు వచ్చేసరికి ఇదిగోండి ఇంకొకటి,
ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఇవాళ అన్ని బ్లాస్టింగ్ కలెక్షన్స్ అండి. అసలు పండక్కి
హ్మ్. మీరు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటేనే స్టాక్ అయితే అందుతుందండి మీకు.
పండక్కి ఏది కొనుక్కోవాలి మీకే అన్నట్టు ఉన్నాయి, ఒక్కొక్క దాని మించి ఒకటి వస్తూనే ఉన్నాయి.
అవును. అవును.
ఇదిగోండి బ్రష్ పెయింటింగ్ సేల్ చేసుకున్న వాళ్ళ కోసం ఈసారి దింపామండి ఎక్కువ రకాలు.
ఓకే. హ్మ్.
ఇదిగోండి ఇది స్పేస్ సిల్క్ మీద వర్క్.
ఓకే.
ఇదిగోండి ఇది పైథానీ బోర్డర్,
హ్మ్. బిగ్ బోర్డర్ వచ్చిందండి.
టిష్యూ పైథానీ. ఇదిగోండి ఇది ఇంకొకటి.
హ్మ్.
ఇదిగోండి, ఇదేమో ప్యూర్ జిమ్మి చూ టైప్.
హ్మ్.
ఇది ఓన్లీ పళ్ళుకి వస్తుందండి, మళ్ళీ చెప్తున్నాను.
ఓకే. అందులోనూ మీకు sarees ఫ్రెష్ అంటే ఎక్కడైనా దొరుకుతాయండి. స్మాల్ వీవింగ్ మిస్టేక్‌లో ఇంత తక్కువ ప్రైస్‌లో అయితే ఎక్కడా కూడా దొరకవు.
ఇదిగోండి, ఇది బ్రష్ పెయింట్. వీటికి బ్లౌజెస్ రావండి, దీనికి బ్లౌజ్ రాదు.
డబుల్ షేడ్ వచ్చింది. బావుందండి. ఓకే.
అలా నేను చెప్తున్నా కదా, మేము ఇవన్నీ అమ్మి అమ్మి ఉన్నాం కాబట్టి ఏ చీర ఎలా వస్తుందో ఓపెన్ చేయకముందే చెప్పేస్తున్నాను నేను.
హ్మ్.
ఏంటంటే ఇవన్నీ కూడా చాలా హై ఫై వర్క్లు. Fresh two thousand five hundred కూడా సేల్ చేసాం మేము ఇందులో.
okay. అవును.
ఫ్రెష్ అన్నీ తెప్పాం కానీ కొన్ని మోడల్స్ తెప్పించి కూడా సేల్ చేసాం. Two thousand two thousand five hundred దాకా ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఏవైనా సరే వివింగ్ మిస్టేక్ రేట్ కాబట్టి just twelve hundred and fifty rupees అండి.
ఓకే. ఓకే. పన్నెండు వందల యాభై రూపాయలకి.
ఇది కూడా పళ్ళుకు వర్క్ అండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలాగ ప్లెయిన్ వచ్చేసింది మీకు.
ఓకే అండి. బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి టిష్యూ pattu sarees అండి, కాంచీపురం టిష్యూ pattu sarees.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసరికి పళ్ళు,
ఓకే.
ఇదిగోండి ఇది వచ్చేసరికి బ్లౌజ్.
హ్మ్.
ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి.
ఓకే.
మీకు వచ్చేసరికి ఇవన్నీ కూడా వీడియోలో చూస్తే ప్రింట్ లాగా ఏమైనా ఉంటే ఇదైతే ప్రింట్ కాదండి, ఇదంతా కూడా వీవింగ్ పార్టీ, బోర్డర్తో సహా మొత్తం వీవింగ్ పార్టీ.
హ్మ్. అవును. హ్మ్.
మనకు వచ్చేసరికి ఇవి ఫ్రెష్ బయట దొరకట్లేదండి, ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు వీవింగ్ మిస్టేక్లో తెచ్చాను మీకు.
ఓకే.
ఇదిగోండి, డార్క్ డార్క్ లైట్ అన్ని రకాలు ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. టిష్యూ కాంచీపురం pattu sarees ఇదిగోండి, చాలా సాఫ్ట్, మీడియం వెయిట్ ఉంటాయి, షైనింగ్ ఉంటాయండి.
హ్మ్.
కానీ
ఓకే.
పేస్టల్లో వచ్చే, డార్క్లో వచ్చే అన్ని రకాలు.
హ్మ్.
ఇది స్వామ్ డిజైన్. ఇదిగోండి, ఇది వచ్చేసరికి గ్రీన్ షేడ్లోనే మీకు వచ్చేసరికి పింక్ బార్డర్లో పికాక్ డిజైన్.
హ్మ్.
ఇదిగోండి, లక్స్ గ్రీన్కి మీకు వచ్చేసరికి ఇదిగోండి పైతానీ స్టైల్ బార్డర్.
ఓకే.
ఇదిగోండి బేబీ పింక్ ఇది. నెక్స్ట్ ఇది పైతానీ బార్డర్ వస్తుంది.
హ్మ్.
ఇదిగోండి ఇదిగోండి అన్ని రకాలు ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇది వచ్చేసరికి ఎల్లో.
హ్మ్. చక్కగా అన్నీ కూడా లైట్ చార్ట్ అండి. చాలా బాగున్నాయి అసలు.
చాలా అఫీషియల్ sarees అండి, మీరైతే అసలు మిస్ చేసుకోవద్దు.
అవును.
ఒకదాని తర్వాత ఒకటి మంచిది వస్తుంది ఉంది, చూసారో లేదు వాళ్ళు అసలు.
అవును.
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇప్పుడు special offer price only fourteen hundred and ninety nine rupees అండి.
ఓకే. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అక్కడ చూడండి, ఫైవ్ థౌజండ్ కూడా ఉంటుందండి.
హ్మ్.
ఇదైతే ఫైవ్ థౌజండ్ కూడా ఉంటుంది.
అవును. హ్మ్. మీరు మాల్స్‌లో కూడా ఎక్కడైనా చూసుకోవచ్చండి. ఐదు వేలకు తక్కువ ఉండవు అసలు.
అలాంటి ఫోర్టీన్ హండ్రెడ్ అండ్ నైన్టీ నైన్కి వస్తున్నాయండి.
హ్మ్.
ఎలాగో చూడండి అసలు.
చాలా బెటర్ అండి అసలు.
అసలు ఈ పండగకి మంచి మంచి ఆఫర్లు వచ్చేసాయండి వాళ్ళ.
ఇదైతే గోల్డ్ షేడ్ అండి. చాలా బాగుంది. ఇలాంటి బ్రైడల్స్ కూడా బాగుంటాయి. చాలా చాలా బాగున్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇదిగోండి, ఇవాళ మన లాస్ట్ కలెక్షన్ అండి.
ఓకే.
మీకు వచ్చేసరికి రోమన్ సిల్క్ dresses లో వర్క్ టైప్ అండి మీకు.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసరికి ఇదిగోండి,
డ్రెస్‌కి లైనింగ్ వచ్చిందండి. మనకి యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. అక్కడక్కడ ఇలా బుటీ కాన్సెప్ట్ రెడీ టు వేర్ అండి మీకు.
దీనికి వచ్చేసరికి మీకు డిజిటల్ ప్రింట్ దుపట్టా.
ఓకే.
ఇదిగోండి, దీంట్లో కూడా చాలా రకాలు ఉంటాయండి.
ఫ్యాన్సీ దుపట్టా అండి.
దుప్పటా క్వాలిటీ బట్టి, లేదా ఇదిగోండి ఓన్లీ నెక్ వర్క్ వస్తుంది, బుట్టి వర్క్ రాదు.
హ్మ్. ఓకే.
లేదా కొన్నిటికి లైనింగ్ వస్తుంది, లైనింగ్ రాదు. అలా వంద రకాలు ఉన్నాయండి దీంట్లో.
హ్మ్. ఓకే.
కానీ మనం పెట్టే ప్రైస్కి మీకు ఏది ఉండదు ఇందులో.
హ్మ్.
ఇదిగోండి, ఇవి ఇప్పుడు కలర్స్ చూపిస్తా చూడండి. సైజెస్ అయితే డబల్ ఎంఎల్ ఎక్స్ఎల్ అండి.
ఓకే.
డబల్ ఎక్స్ఎల్ అయితే ఎక్కువ లేవు stock, only M L X L వేసుకోండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, అన్నిటికీ కూడా డిజిటల్ ప్రింట్ దుప్పటానే వస్తాయి.
నెక్ వర్క్ ప్యాటర్న్స్ కూడా బాగున్నాయండి.
ఇదిగోండి, ఇవన్నీ కూడా కలర్ చార్ట్. ఇంకా
హ్మ్.
only special offer price six hundred and fifty rupees మాత్రమేనండి.
ఓకే. ఆరు వందల యాభై రూపాయలకే కంప్లీట్ రెడీమేడ్ డ్రెస్ అండి. అది కూడా మీకు వర్క్తో వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఈ వీడియో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్ని కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ పెట్టేశామండి.
హ్మ్.
మా ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.